పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న భారీ మట్టి గణపతి మండపం వద్ద కర్రపూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఛత్రపతి యువసేన సభ్యులు ఎమ్మెల్యే విజయరమణారావును శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాలుగా భారీ మట్టి వినాయకుని విగ్రహం ఏర్పాటు చేయడం జరుగుతుందని, రాష్ట్రంలోనే ఖైరతాబాద్ తర్వాత అతిపెద్ద మట్టి విగ్రహం అని తెలిపారు. మట్టి గణపతి విగ్రహం వల్ల పొల్యూషన్ కాలుష్య నివారణ చర్యలు చేపట్టినట్లు అవుతుందని అన్నారు. వర్షాలు కురిసిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు అసౌకర్యం కలగకుండా ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. 9 రోజులు విఘ్నేశ్వరునికి పూజలు నిర్వహిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం, విశ్వాసమని అన్నారు. విఘ్నేశ్వరుని కృప, దయ ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నారు. పోలీస్, మున్సిపల్ అధికారుల సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. ఛత్రపతి యువసేన వ్యవస్థాపక అధ్యక్షులు శివంగారి సతీష్ మాట్లాడుతూ ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో నిర్వహించిన కర్రపూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు, పట్టణం ప్రముఖులకు, ఛత్రపతి యువసేన సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈసారి ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న మహా మట్టి గణపతి కలియుగ దైవమైన ఏడుకొండల శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో దర్శనం ఇవ్వబోతున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఛత్రపతి యువసేన సభ్యులు, మాజీ కౌన్సిలర్లు, పట్టణ ప్రముఖులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరంలాగానే ఈ సంవత్సరం కూడా స్థానిక పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లోని మన ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మనం ఈ రోజున కళాశాల మైదానంలో కర్రపూజ కార్యక్రమాన్ని హిందూ బంధువులందరి మధ్యలో, అలాగే ముఖ్య అతిథులుగా మన పెద్దలు శాసనసభ్యులు చింతకుంట విజయరామారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం కర్రపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణ ప్రముఖులు, ఛత్రపతి యువసేన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే గత సంవత్సరాన్ని మించకుండా తగ్గకుండా మేము ఈ సంవత్సరం కూడా గణపతి నవరాత్రి ఉత్సవాల్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత సంవత్సరం 54 అడుగులతోటి మహాగణపతిని మనం ఈ స్థలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనము 61 అడుగులతోటి మనం ఈ సంవత్సరం వెంకటేశ్వర భగవాను రూపంలో భగవంతుడు మనకు దర్శనం ఇవ్వబోతున్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.